రౌండ్, రెండు రౌండ్ కొట్టినాక ఎవరికి అర్థం కాదు. రెండో రౌండ్ కొట్టి మూడో రౌండ్కి వచ్చినప్పుడు చేను అర్థమైంది.
అర్థం.
చెట్టు చాలా దెబ్బతినిండే, ఉండలేదులే. ఆ మందు కొట్టేటప్పుడు రైలే చెట్టు లేదు.
చెట్టే లేలే.
ఈ మందు కొట్టినాకే మూడు వచ్చింది ఇప్పుడు.
అబ్బబ్బబ్బా.
ఆ మందు కొట్టినప్పుడు చెట్టు వచ్చిండదు. గ్రోత్ లేదు, ఏం లేదు. ఈ మందు కొట్టినాక ఇప్పుడు కాయలు కూడా మాకు.
అంటే అంతకుముందు పీకేయాలనుకున్నట్రా?
అంతకుముందు చెడు కొట్టాలని ఈ ఏరియా వాళ్ళంతా కూడా దీన్ని ఉండే చెడు రాదు, చెడు కొట్టగలిగింది.
కడ్డీ బ్యాడిగినది.
కడ్డీ బ్యాడిగి. రేట్ ఎట్లా?
కాయ కూడా బాగా సెట్ అయింది. ఇప్పటికి ఎన్ని రోజులది ఇది?
ఇది ఇప్పుడు వచ్చేసి 110 రోజులు.
110 రోజులు. ఇది మీరు అట్లా కంటిన్యూ
కొట్టాక ఏమనుకుంటా అంటే ఇదేం మందు పని చేయదు అనేటట్లు అవుతుంది.
అనేస్తుంది. రెండో రౌండ్కి వచ్చిన తర్వాతనే తెలిసేది.
తెలిసేది.
మూడో రౌండ్కి మూడో రౌండ్కి అద్భుతమే ఇంకా.
తెలుస్తుంది. మళ్ళా నాలుగు మళ్ళీ కొడదామని అనే
అనేది ఉంటది. చేను మీద ఇంట్రెస్ట్ వస్తుంది.
ఇంట్రెస్ట్ వస్తుంది.
ఇట్లా చేను చూసిన తర్వాత.
వస్తుంది.
వెంకటనారాయణ, ఏ ఊరునా?
వైరాంపురం.
వైరాంపురం. ఎక్కడన్నా తాలూకు?
ఉరవకొండ మండలం, అనంతపురం జిల్లా.
అనంతపురం జిల్లా.
సో ఇంగ్లీష్ మందులు అన్ని కొట్టినాము. కొట్టినాక యూట్యూబ్లో చూసి అది సరిగ్గా రాకపోతే యూట్యూబ్లో చూసుకొని 6 నంబరు రెండో రౌండ్ చిక్కింది.
రెండు రౌండ్లో దొరికింది మీకు. దొరికిన తర్వాత ఇట్లా కంటిన్యూ చేసుకోండి అని సార్ చెప్పారు.
అవును.
అప్పుడు మీరు ఇట్లా నాలుగు రౌండ్లు కంటిన్యూ చేసుకుంటూ వచ్చినారు.
కంటిన్యూ చేశాను ఇప్పుడు.
ఇప్పుడు నాలుగు రౌండ్లు చేసుకున్న తర్వాత మళ్ళీ ఎట్లా ఉంది చెట్టు ఇప్పుడు?
నాలుగు రౌండ్లు చేసుకున్నాక ఇప్పుడు కాయలు పడినాయి. కాయలు చూసేదానికి, చెట్టు చూసేదానికి బాగుంది.
బాగుంది.
వాయు యంత్ర ఆయుష్ కొట్టింది.
First round.
First round.
రెండో రౌండ్?
రెండో రౌండ్ వైకే స్టార్ ఆయుష్ యంత్ర కొట్టింది.
వాయు యంత్ర వైకే స్టార్. రెండో రౌండ్. మళ్ళీ మూడోసారి ఎందుకు కొడతారు?
మూడో రౌండ్ వాయు యంత్ర క్యూరాల్ కొట్టింది.
క్యూరాల్ కొట్టరు. మరి మూడో రౌండ్ కొట్టినారు కదా వాయంత్ర క్యూరాల్, అప్పుడు ఎందుకు కొట్టుకుంటారు క్యూరాల్?
క్యూరాల్ పొండాకి ఎడన ఉంటే కొట్టింది.
పొండాకి ఎడన్నా ఉంటే కనబడితే క్యూరాల్ కొట్టమని చెప్పారు.
చెప్పమని కొట్టింటే అడిగింటే కంపెనీ వాళ్ళే చెప్పింది.
చెప్పిండ్రు. తర్వాత నాలుగో రౌండ్ ఏం కొడతారు మళ్ళీ?
నాలుగో రౌండ్ అది వాయు యంత్ర నానో సిల్వర్.
Nano silver. మళ్ళీ నాలుగు రౌండ్లు అయిన తర్వాత మళ్ళీ మీకు ఎట్లా అనిపించింది మళ్ళీ?
నాలుగు రౌండ్ అయినాక ఈ చెట్టు బాగుండేదానికి మళ్ళీ దాన్ని వాడాలనిపించింది.
దాన్ని వాడాలనిపించింది.
లేదు, ముడత లేదు.
ముడత లేదా?
ముడత లేదు.
ముడత లేదు. ఏమన్నా బ్లాక్ టిప్స్ కానీ?
ముడత లేదు, ఏం లేదు. కాయలు కూడా పడుతున్నాయి.
బ్రాంచెస్ బాగున్నాయి.
బ్రాంచెస్ బాగా వచ్చినాయి అంటారు. మరి చూపిస్తారు ఒకసారి?
చూపిస్తాము. చెట్టు చాలా దెబ్బతినిండే, ఉండలేదులే. ఆ మందు కొట్టేటప్పుడు రైలే చెట్టు లేదు.
చెట్టే లేలే.
ఈ మందు కొట్టినాకే మూడు వచ్చింది ఇప్పుడు.
అబ్బబ్బబ్బా.
ఆ మందు కొట్టినప్పుడు చెట్టు వచ్చిండదు.
ఒక మళ్ళీ ఏదైనా ఒక మిస్టేక్ అయినా చూపిస్తారా?
లేదు, లేదు, మిస్టేక్ లేవు.
బాగుంది.
చూపించండి ఏదైనా ఒక ప్రాబ్లం.
ఏం లేదు సార్.
బాగుంది కదా?
సార్, ఏటా చాలా పెట్టుకుంటున్నామి.
లోన్ పెట్టుకున్నారు. కానీ ఈ మందులతో మళ్ళీ బాగానే పండించుకుంటున్నారు.
పంట పండుతుంది కూడా.
మీకైతే సంతోషం బాగుంది, మంచి సంతోషంగానే ఉన్నారు. అంటే మళ్ళీ ఇంకా మిగతా రైతులు కూడా చెప్తారా?
చెప్పొచ్చు, నలుగురు రెడీ అయినారు ఇప్పుడు.
నలుగురు రెడీ అయినారు అప్పుడే.
రేపు మళ్ళీ వస్తారు అడిగే ఇంకా.
Okay, okay, okay.
చేసేయాలి, తోలుకోవాలంటే.
పాపము.
సమాధానం ఉంది. ఇక చెట్టు చూసే కూడా బాగా నాణ్యంగా ఏంది ముడత లేదు, ఏమి లేదు, అన్ని బాగుంది.
చేనుకు రావాలంటే సంతోషంగా ఉంది.
చేనులోకి వచ్చేది కొంచెం నిలబడదాం చేను అనేది అనిపిస్తుంది.
అనిపిస్తుంది. ఇంతకు ముందు కొట్టిన మందులు అసలు ఏమి పని చేయలే.
ముందు కొట్టి దావంటే వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు. ఆ మందులు కొట్టేటప్పుడు ఏంటికి పెట్టుకునే చేను అనేది అప్పట్లో.
అప్పట్లో.
ఆ మందు కొట్టేటప్పుడు.
కొట్టేటప్పుడు.
ఆ మందులు విడిచిపెట్టి ఈ మందులు కొట్టినాక ఇప్పుడు చేను వచ్చేసి మూడు పైన పెరిగింది.
అప్పుడు అబ్బా.
ఈ నాలుగు రౌండ్లకే.
ఈ నాలుగు రౌండ్లకే. ఇంకా స్టార్టింగ్
కొట్టినా దీనికి గ్రోతింగే ఉంటది కానీ
చెట్టు ఏమేమి ప్రాబ్లం ఉండదు.
గ్రోత్ మాత్రం బ్రహ్మాండంగా ఉంటది.
మీరు స్టార్టింగ్ నుంచి వాడుతున్నారు?
స్టార్టింగ్ నుంచి ఇదే ఇంకా.
ఓకే.
ఇద్దరు ఒకటే మామ అల్లుడే సార్ వాళ్ళు.
ఇంత అంటే ఆ భగవంతు అయిపోయి ఇట్లున్నాను నేను.
కొట్టేది తెలీదు.
నాకు కొట్టేది ఏం తెలుసు, నాకు
తెలియదు, తెలియదు మాకు.
అదే.
అన్న ఉన్నా నేను అడిగినా నేనే. ఏం వాడుతున్నావు అన్న అంటే నేను ఆర్గానిక్ వాడుతున్నాను.
కొట్టున్నారని.
ఆర్గానిక్ లో ఏ మందు వాడుతున్నాను, హైదరాబాద్ మందా అంటే కాదు వాయు యంత్రం వాడుతున్నాను. నేనే అదే వాడుతున్నాను వాయు యంత్రం.
అప్పుడు తెలుసుకున్నారు.
అప్పుడు ఇద్దరు తెలుసుకొని యాడ తెస్తున్నావు అంటే ఈస్పిరేట్ తెస్తున్నాను అని.
ఓకేనా.
నేను వచ్చేసి మళ్ళీ తెస్తున్నాను రూమ్.
సరే, సంతోషం కదా అట్లయితే.
సార్.